హాయ్ అండి, ఈరోజు నేను చేసేది ఏంటంటే అవిసె గింజలు, మునగాకు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఈ కారపొడి చేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చేసే విధానం మీకు చూపిస్తా చూడండి. అవిసె గింజలు వేయించుకుంటున్నానండి. ఆయిల్ వేయకోకుండానే వేయించుకోవాలి. జీలకర్ర, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అండి వేయించుకుంటున్నాను. చింతపండు కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి, కారపొడి కాబట్టి. ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు కరివేపాకు, మునగాకు వేస్తాను. కరివేపాకు మునగాకుని శుభ్రం చేసి కడిగి ఆరబెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఆకు వేగిందండి. ఇది వేడారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకుంటున్నానండి. స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నానండి. చూసుకొని తర్వాత మళ్ళీ వేస్తాను. కరివేపాకు, మునగాకు, ఎల్లిపాయ రెబ్బలండి, చింతపండు కూడా వేసుకుంటున్నా. మిక్సీ పట్టుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. అదంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నా ఇలా వచ్చేసింది. ఈ పొడి పొడిలాడుతూ వస్తుంది. కరివేపాకు అవిసె గింజలతోటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆరోగ్యానికి మీరు చేసుకొని తిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ద్వారా తెలియపరచండి. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ హెల్త్కి చాలా మంచిది. కారపొడి రెడీ.